అప్పుల ఊబిలో కూరుకుపోయాడు. వాటిని తీర్చడానికి తాను చనిపోయినట్లు ఓ చిత్రమే ఆరున గుర్తు తెలియని వ్యక్తి మృతి కేసులో మిస్టరీని పోలీసులు ఛేదించారు. పూసయ్య వీరంపాలెంలో ధాన్యం వ్యాపారి కిందుంటారు. వివిధ అవసరాలను తీర్చలేనని అప్పులు చేశాడు. చనిపోయినట్లు చిత్రించుకొని కొన్నాళ్లు అజ్ఞాతంలోకి వెళితే తన పేరిట నలభై లక్షల రూపాయల బీమా సొమ్ము వస్తుందని భావించాడు. ప్రమాదవశాత్తు మరణించినట్లు అందరినీ నమ్మించడానికి ప్రణాళిక రూపొందించాడు. అతడి స్థానంలో వేరే మృతదేహాన్ని ఉంచి ఎవరూ గుర్తించకుండా చేయాలని భావించాడు. గుర్తు తెలియని మృతదేహం కోసం రాజమహేంద్రవరం గ్రామీణం చెందినటువంటి మోరంపూడికి చెందిన ఇద్దరు యువకులతో ఒప్పందం కుదుర్చుకున్నాడు. శ్మశాన వాటికల నుంచి ఇద్దరు యువకులు మృతదేహాన్ని ఇరవై ఐదున దొంగలించారు. ఇక వీరయ్య చెప్పిన ప్రకారం మర్నాడు దాన్ని వీరంపాలెం తీసుకెళ్లి ఒక పొలంలోని ట్రాన్స్ఫార్మర్ వద్ద పెట్రోల్ పోసి తగలబెట్టారు. పూసయ్య పాదరక్షలు, సెల్ ఫోన్ ను అక్కడే విడిచిపెట్టి పరారయ్యారు. ఆధారాలను బట్టి మృతదేహం పూసయ్య దేరని గ్రామస్తులు భావించి పోస్టుమార్టం కోసం తరలించారు. స్థానిక పరిస్థితులను యువకులిద్దరూ పూసయ్యకి ఎప్పటికప్పుడు ఫోన్లో చెప్పేవారు. బాధపడుతున్న భార్యకు విషయం ఎలాగైనా చెప్పాలని భావించి పూసయ్య మరో పథకాన్ని రూపొందించాడు. గుర్తు తెలియని యువకులు ఎవరో పొలంలో ఒక మృతదేహాన్ని కాలుస్తుండగా తాను అడ్డుకున్నారని, దీంతో వారు తనను కొట్టి ఆటోలో తీసుకెళ్లి దూరంగా తుప్పల్లో పడేసినట్లుగా చెప్పుకొచ్చాడు. అతడి శరీరంపై గాయాలు లేకపోవడం అనుమానాలకు తావిచ్చింది. దీంతో పోలీసులు తమదైన శైలిలో విచారించగా అసలు విషయం చెప్పాడు. అతడికి సహకరించిన ఇద్దరిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. రైట్, దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి గణేష్ ద్వారా తెలుసుకుందాం. Ganesh,
Good morning Asha. Crime scene తలపించేలాగా కేతమల్ల వెంకటేశ్వరరావు alias Posayya ఈ ఘటనకు పాల్పడడం జరిగింది. తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం వీరంపాలెంకి చెందినటువంటి కేతమల్ల వెంకటేశ్వరరావు ధాన్యం వ్యాపారి లేదా అప్పులు చేయడంతో, ఎక్కువగా అప్పులు పాలవడంతో తను ఎలా అయినా అప్పులు తీర్చాలన్న లక్ష్యంతో కేతమల్ల వెంకటేశ్వరరావు అలియాస్ పోసయ్య ఈ ఘటనకు పాల్పడడం జరిగింది. నెల ఇరవై ఆరో తారీఖున పొలం పనులకు వెళ్తున్నానని చెప్పి ఇంట్లోకి చెప్పి వెళ్ళడం జరిగింది. అనంతరం తిరిగి మళ్ళీ అంటే బంధువులకు ఫోన్ అంటే అటుగా చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు కేతమల్ల వెంకటేశ్వరరావు చనిపోయాడు అని చెప్పి బంధువులకు ఫోన్ రావడంతో ఒకసారిగా సాగుతున్నటువంటి బంధువులు ఈ పోసయ్య పొలంలోకి వెళ్లారు. అక్కడ ట్రాన్స్ఫారం పక్కనే కాలి పోయినటువంటి గుర్తు తెలియనటువంటి మృతదేహాన్ని అంటే పోసయ్య మృతదేహం అని చెప్పి బంధువులు భావించారు. ఆ పక్కనే చెక్కులు అదేవిధంగా సెల్ ఫోన్ ఉండడంతో కేత పోసయ్యగానే బంధువులు అనుకుని పోలీసులు కూడా అదే అనుకుని పోస్ట్ మార్టం నిమిత్తం తరలించి పంచనామా నిర్వహించేందుకు ప్రయత్నం చేశారు. ఈ లోపలనే పోసయ్య భార్య మరణాన్ని తట్టుకోలేక నేను కూడా చనిపోతానని చెప్పి ఏడుస్తూ ఉండడంతో ఎవరైతే పోసయ్య రాజమండ్రి చెందినటువంటి ఇద్దరు యువకులతో ఈ బేరం కుదుర్చుకున్నారో ఇద్దరు యువకులు భార్య చనిపోతున్నానని చెప్పి చెప్పడం చనిపోతున్నానని ఏడుస్తుందని పోసయ్య చెప్పడంతో పోసయ్య భార్యకు ఫోన్ చేసి నేను బతికే ఉన్నాను, నన్ను ఇలా కిడ్నాపర్లు కిడ్నాప్ చేసి వేరే చోటకి తరలించారని చెప్పి చెప్పడం జరిగింది. దీంతో ఒక్కసారిగా షాక్ తిన్నటువంటి బంధువులు విషయాన్ని పోలీసుల దృష్టికి తీసుకెళ్లారు. ఎక్కడైతే ఫోన్ కాల్ వచ్చిందో ఆ ప్రాంతానికి చేరుకుని పోలీసులు పోసయ్య జరిగినటువంటి అంశాలను తెలుసుకునే ప్రయత్నం చేశారు. ఈ లోపలనే పోసయ్య పోలీసులకు పొంతనలేని సమాధానాలు చెప్పడం, పోసయ్య ఒంటి మీద ఒక్క గాయం కూడా లేకపోవడంతో పోసయ్య చెప్పేటువంటి అంశాల మీద అనుమానం పోలీసులకు కలగడం జరిగింది. దీంతో గట్టిగా తమదైన స్థాయిలో పోలీసులు విచారించేసరికి విషయాన్ని బయటపెట్టడం జరిగింది. తన పేరు మీద ఉన్నటువంటి బీమా కోసం తను చనిపోయిన వ్యక్తిగా నటించి ఈ విధంగా చేశానని చెప్పి పోలీసులకు ఒప్పుకోవడంతో పోలీసులు పోసయ్యతో పాటు ఇద్దరు యువకులను అదుపులో తీసుకోవడం జరిగింది. వాస్తవంగా ఈ నెల ఇరవై మూడున ఓఎన్జీసీ ఇంజనీరింగ్ నెల్లి విజయరాజు యాభై మూడు వేల అతను చనిపోవడం జరిగింది. అతను చనిపోయినటువంటి క్రమంలో అతన్ని పాతి పెట్టారు. ఆ పాతి పెట్టినటువంటి విజయరాజు మృతదేహాన్ని ఈ మోరంపూడికి చెందినటువంటి ఇద్దరు యువకులు తీసుకువెళ్లి పోసయ్యకు అప్పచెప్పడంతో అక్కడ తగలబెట్టినటువంటి అంశంలో పోసయ్య చనిపోయాడు అనుకుని అనుకున్నటువంటి ఘటనలో సినిమాటిక్ రేంజ్ లో తిరిగి మళ్ళీ పోసయ్య బంధువులకు ఫోన్ చేయడంతో విషయం బయటపడడం జరిగింది. ప్రస్తుతం ఈ దీని మీద కాసేపట్లో డిఎస్పీ ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది. పూర్తి వివరాలు అసలు ఏం జరిగింది, పోసయ్య నమ్మించడానికి గల కారణాలు ఏంటనేది మీడియా ముఖంగా డిఎస్పీ అయితే వివరించే అవకాశం ఉంది. అసలు.
Right Ganesh, thanks.